ఇక ఐపీఎల్ అయినా అంతర్జాతీయ క్రికెట్లో అయినా బుమ్రా పూర్తి ఫిట్గా ఉంటే ఇలాగే అద్భుతాలు ఇస్తాడు. అయితే ఫాస్ట్ బౌలర్లందరిలాగే అతడికి తరచూ ఫిట్నెస్ సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. గత రెండేళ్లలో అతను మైదానంలో కంటే బయటే ఎక్కువగా సమయం ఉన్నాడు. ఇక గత ఏడాది వన్డే ప్రపంచ కప్ ముంగిట ఫిట్నెస్ సాధించడానికి ముందు ఏడాదికి పైగా ఆటకు దూరమయ్యాడు. బుమ్రా అందుబాటులో లేకపోవడం రెండు వేల ఇరవై టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత్ అవకాశాలపై తీవ్ర ప్రభావం చూపింది. ఈసారి టీ ట్వంటీ ప్రపంచ కప్ ముంగిట బుమ్రా పూర్తి ఫిట్నెస్తో కనిపిస్తుండడం, మంచి లయతో బౌలింగ్ చేస్తుండడం టీమిండియాకు ఉత్సాహాన్నిచ్చే విషయమే. ఐపీఎల్లో బుమ్రా బౌలింగ్ చూస్తున్న అభిమానులకు ప్రపంచ కప్లో అతను అద్భుతాలు చేస్తాడనే ఆశలు కలుగుతున్నాయి. బుమ్రా ఫిట్గా ఉన్నాడంటే చాలు, ఎప్పుడైనా ఉత్తమ ప్రదర్శన చేస్తాడు. అయితే అతన్ని ఎప్పుడు గాయాల భయం వెంటాడుతూనే ఉంటుంది. ఈ ఐపీఎల్లో గాయం బారిన పడకుండా జాగ్రత్త వహించడం ప్రధానం. బీసీసీఐ కూడా ఈ విషయంలో అతన్ని పర్యవేక్షిస్తూనే ఉంటుంది. ఇదే ఫిట్నెస్ ఫామ్ను బుమ్రా టీ ట్వంటీ ప్రపంచ కప్లోనూ కొనసాగిస్తే భారత్కు ఇక తిరుగుండదు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు.
ముంబై ఇండియన్స్తో మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో అయితే పలు రికార్డులు నమోదయ్యాయని చెప్పాలి. ఈ మ్యాచ్లో ఈ ఆర్సీబీకి ఎంఐకి జరిగినటువంటి మ్యాచ్లో అయితే ముంబై ఇండియన్స్ విజయం సాధించింది. అయితే ఈ విజయంలో కీలక పాత్ర వహించాడు బౌలర్ జస్ప్రీత్ బుమ్రా అని చెప్పాలి. అయితే ఈ మ్యాచ్లోనే తన పేరిట ఒక అరుదైన రికార్డును అయితే నమోదు చేసుకున్నాడు బూమ్ బూమ్ బుమ్రా. బూమ్ బూమ్ బుమ్రా అని చెప్పేసి తన అభిమానులు ముద్దుగా పిలుచుకుంటుంటారు. పదునైన యార్కర్లతో ఇటు బ్యాట్స్మెన్ని ముప్పు తిప్పలు పెడితే మూడు చెరువులు మూడు చెరువుల నీళ్లు తాగించడంలో ఆ యార్కర్లు వేసి మా ఇటు బ్యాట్స్మెన్స్ని తిప్పలు పెట్టడంలో ఇటు బుమ్రా అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంటాడని చెప్పాలి. యార్కర్ల స్పెషలిస్టుగా బుమ్రా అయితే ఇప్పటికే మంచి పేరు కూడా సంపాదించుకున్నాడు. అయితే ఇప్పటి వరకు ఆడినటువంటి మ్యాచ్ల్లో కేవలం ఇప్పటి వరకు ఆడిన ఓవరాల్ మ్యాచ్లో ఐపీఎల్ సీజన్లో ఐదు వికెట్లు మాత్రమే తీసుకున్నటువంటి బుమ్రా వాంఖడే వేదికగా జరిగినటువంటి ఆర్సీబీతో జరిగినటువంటి ఈ మ్యాచ్లో మాత్రము ఒక రికార్డు అయితే క్రియేట్ చేశాడని చెప్పాలి. ఈ మ్యాచ్లో ఐదు వికెట్లు తీసుకున్నాడు ఓవరాల్గా. నాలుగు ఓవర్లు వేసినటువంటి బుమ్రా తన తన స్పెల్ మొత్తం ఫోర్ ఓవర్స్. ఈ ఫోర్ ఓవర్స్లో ఇరవై ఒకటి పరుగులు మాత్రమే ఇచ్చి five point two zero economy రేటుతో ఐదు ఐదు వికెట్లు అయితే సంపాదించాడని చెప్పాలి. ఏదైతే మొదట ఇటు ఆర్సీబీ బ్యాటింగ్కి దిగింది. అయితే మొదటగా సూపర్ ఫామ్లో ఉన్నటువంటి రన్ మిషన్ విరాట్ కోహ్లీని అయితే బుమ్రా అయితే తన యార్కర్లతో బోల్తా కొట్టించాడని చెప్పాలి. అయితే అప్పుడప్పుడు యార్కర్లు మాత్రమే కాకుండా అప్పుడప్పుడు స్లో బాల్స్ కూడా వేస్తూ అటు బ్యాట్స్మెన్స్ని ముప్పు తిప్పలు పెడుతుంటాడు బుమ్రా. అయితే మొదటగా ఈ ఐదు వికెట్ల విషయానికి వస్తే ఒకసారి ఐదు వికెట్ల విషయం, ఐదు వికెట్లు ఎలా తీశాడు అనేది ఒకసారి మాట్లాడుకుంటే, మొదట్లోనే పవర్ ప్లేలోనే విరాట్ కోహ్లీని బోల్తా కొట్టించి విరాట్ కోహ్లీని పెవిలియన్కి అయితే పంపాడు. ఆ తర్వాత వేసినటువంటి మూడవ ఓవర్లో, అంటే తన స్పెల్ మొత్తం ఫోర్ ఓవర్స్లో మూడో ఓవర్లో రెండు వికెట్లు తీశాడు. డూప్లెసిస్ ఆ దిగ్గజ బ్యాట్స్మెన్ కూడా అవుట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి లోమ్రోర్, ఆ తర్వాత వచ్చినటువంటి మరో ఇద్దరిని కూడా అవుట్ చేసి పదునైన యార్కర్లతో అయితే వాళ్ళని ఆ ఇబ్బంది పెట్టి మొత్తానికి అయితే ఐదు వికెట్లు అయితే సంపాదించాడని చెప్పాలి. సో మూడో ఓవర్లో రెండు వికెట్లు తీసుకున్నాడు. అలాగే నాలుగో ఓవర్లో తన స్పెల్లోని ఆఖరి ఓవర్లో రెండు వికెట్లు సంపాదించాడు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే తన స్పెల్ వేసినటువంటి ఫోర్ ఓవర్స్ మొత్తంలో కూడా ఇరవై ఒకటి పరుగులు మాత్రమే ఇచ్చి ఐదు వికెట్లు అయితే సంపాదించాడని చెప్పాలి. అయితే ఆర్సీబీ మీద ఐదు వికెట్లు తీసిన మొదటి ఆటగాడిగా ఐపీఎల్ సీజన్లో మొదటి ఆటగాడిగా అయితే బూమ్రా రికార్డుకి ఎక్కాడని చెప్పాలి. అలాగే దాంతోపాటు ఇప్పటి వరకు ఆ ఐదు వికెట్లు తీసినటువంటి జాబితాలో అయితే నాలుగో ఆటగాడిగా ఐపీఎల్ సీజన్లో ఇప్పటి వరకు ఆయన కంటే ముందు కూడా బూమ్రా కంటే ముందు మరొక ముగ్గురు అయితే ఉన్నారు. ఎవరైతే ఇటు ఫాల్క్నర్, అలాగే ఉనద్కత్, అలాగే భువనేశ్వర్ కుమార్, వీళ్ళ పేరు మీద ఐదు వికెట్లు అయితే ఇప్పటి వరకు రికార్డు నమోదు చేసుకుని ఉన్నారు. ఆ తర్వాత స్థానంలో నాలుగో స్థానంలో బూమ్రా అయితే రికార్డు క్రియేట్ చేశాడని చెప్పాలి. అయితే ఆర్సీబీ మీద మాత్రం ఇప్పటి వరకు ఐదు వికెట్లు తీసిన మొదటి ఆటగాడిగా మాత్రం బూమ్రా అయితే ఒక రికార్డు క్రియేట్ చేశాడు, సెట్ చేశాడని చెప్పాలి. అయితే అంతకుముందు రెండు వేల పదిహేనులో సిఎస్కే తరపున ఆడేటువంటి ఆడినటువంటి ఆశీష్ నెహ్రా అయితే నాలుగు వికెట్లు తీసుకొని అదే ఇప్పటి వరకు రికార్డుగా ఉంది, అంటే ఆర్సీబీ జట్టు మీద ఐపీఎల్ మ్యాచ్లలో. అయితే దాన్ని అధిగమించి ఐదు వికెట్లు తీయడంతో ఇప్పుడు ఫస్ట్ ప్లేస్కి అయితే బూమ్రా అయితే ఎగబాకాడని చెప్పాలి. మరోవైపు ఇటు ఐపీఎల్ సీజన్లో ఓవరాల్గా ఇప్పటి వరకు ఎక్కువ వికెట్లు తీసినటువంటి ఆటగాడిగా కూడా ప్రస్తుతం అయితే పర్ పర్పుల్ క్యాప్ అయితే దక్కించుకున్నాడు జస్ప్రీత్ బుమ్రా. సో ప్రస్తుతం అయితే ఓవరాల్గా అన్ని ఆడినటువంటి ఇప్పటివరకు ఆడినటువంటి మ్యాచ్ల్లో పది వికెట్లు తీసుకొని ఫస్ట్ ప్లేస్లో అయితే ఇప్పటివరకు అత్యధిక వికెట్లు సాధించిన ఆటగాడిగా బౌలర్గా అయితే ఫస్ట్ ప్లేస్లో అయితే బూమ్రా కొనసాగుతున్నాడు. అయితే మున్ముందు మ్యాచ్ల్లో ఇంకా అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి మ్యాచ్ల్లో కేవలం ఐదు వికెట్లు మాత్రమే తీసి ఈ వాంఖడే వేదికగా జరిగినటువంటి ఆర్సీబీ మ్యాచ్లో మాత్రం ఏకంగా ఐదు వికెట్లు సంపాదించాడు. అంటే ఒక మ్యాచ్లోనే ఐదు వికెట్లు సంపాదించడం it's not a joke, అంటే ఇది ఒక రికార్డుగా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆ రికార్డును అయితే సెట్ చేశాడని చెప్పాలి. అయితే ఆర్సీబీ మీద ఇప్పటి వరకు అయితే ఏ ఆటగాడు కూడా ఐదు వికెట్లు అయితే సంపాదించలేదు. ఐదు వికెట్లు సంపాదించినటువంటి మొదటి ఆటగాడు మాత్రం బూమ్రా అనే చెప్పాలి. ఇప్పటి వరకు మరోవైపు మూడు వికెట్లు వరుసగా మూడు వికెట్లు తీసినటువంటి ఆటగాడు, అంటే ఇప్పటి వరకు ఈ ఐపీఎల్ సీజన్లో ఇరవై ఒకటి సార్లు మూడు వికెట్లు తీసినటువంటి ఆటగాడిగా కూడా బూమ్రా అయితే ఒక రికార్డు క్రియేట్ చేశాడని చెప్పాలి. సో ఓవరాల్గా అయితే ఈ I P L two thousand twenty four seventeen సీజన్లో అయితే రికార్డుల మీద రికార్డులు అయితే నమోదవుతున్నాయి. ఇటు అత్యుత్తమ బౌలర్గా అత్యధిక వికెట్లు సాధించిన ఆటగాడిగా ఫస్ట్ ప్లేస్లో అయితే బుమ్రా అయితే ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాడు. మరోవైపు అందరి రికార్డులు అయితే బద్దలు కొట్టాడని చెప్పాలి. ఆర్సీబీ మీద స్పెషల్గా రికార్డు క్రియేట్ చేశాడని చెప్పాలి. మరి మున్ముందు జరగబోయే మ్యాచ్ల్లో ఇంకా ఎటువంటి రికార్డులు క్రియేట్ చేస్తాడనేది వేచి చూడాలి. అయితే దీని గురించి మ్యాచ్ అయిపోయిన తర్వాత బుమ్రా ఒకసారి మాట్లాడుకున్న విషయాన్ని గురించి మనం చర్చిస్తే, అప్పుడప్పుడు యార్కర్లు మాత్రమే కాకుండా అంటే ఆ యార్కర్లతో పాటు స్లో బాల్స్ కూడా వేయాలి అని చెప్పేసి ఇటు మీడియా ముఖంగా కూడా బుమ్రా చెప్పడం జరిగింది. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, బుమ్రా యార్కర్ల స్పెషలిస్ట్గానే కాదు, ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు సిచ్యువేషన్కి అనుగుణంగా అప్పుడప్పుడు తన బాల్స్ను కూడా అంటే తన బౌలింగ్లో మార్పులు కూడా చేంజెస్ కూడా చేసుకుంటాడు అన్నట్టు మనకు తెలుస్తుంది. అది ఇదే విషయాన్ని మీడియా ముఖంగా కూడా ఆ తర్వాత చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎప్పుడైతే వికెట్లు సాధించడంలో విఫలమవుతున్నాడో అంతకుముందు జరిగినటువంటి మ్యాచ్లో తన బౌలింగ్ వీడియోలో చూసుకొని మరి ఇలా కాదు ఇంకెలా వేస్తే మనం వికెట్లు రాబడతామని చెప్పేసి తన తన బౌలింగ్ని చూసుకొని తనే రియలైజ్ అయ్యి అంటే కొత్త బంతులు వేయడంలో, న్యూ బాల్స్ వేయడంలో కూడా చేంజెస్ చేసుకుంటాడు అన్నట్టు కూడా బుమ్రా ఇప్పటికే చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టే ఒక ఆటగాడికి ఉండవలసిన లక్షణం ఏంటనేది మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఎప్పుడు ఒకే బాల్ని యార్కర్ స్పెషలిస్ట్గా బుమ్రాని పిలుస్తుంటారు. అయినప్పటికీ కూడా ఓన్లీ యార్కర్లు మాత్రమే సంధించడం కాకుండా అప్పుడప్పుడు స్లో బాల్స్ కూడా బుమ్రా వేయడము జరుగుతుంది. సో ఓవరాల్గా సో బుమ్రా అయితే తన బౌలింగ్లో ఎప్పటికప్పుడు చేంజెస్ చేసుకుంటూ ఇటు టాప్ బౌలర్గా అయితే నిలదొక్కుంటున్నాడు. అలాగే టాప్ రికార్డును కూడా సెట్ చేశాడని చెప్పాలి. అయితే ఇప్పటి వరకు కేవలం కొన్ని మ్యాచ్లు మాత్రమే జరిగినాయి, అంటే ఆరు మ్యాచ్లు ఐదు మ్యాచ్లు మాత్రమే జరిగినాయి. సో ఇప్పటి వరకు జరిగినటువంటి మ్యాచ్ల్లోనే అత్యధిక వికెట్లు తీసిన ఆటగాడిగా బుమ్రా అయితే ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతున్నాడు. మరి మున్ముందు జరగబోయే మ్యాచ్ల్లో ఇంకా ఎన్ని వికెట్లు తీస్తాడు, ఇంకా ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తాడు అనేది వేచి చూడాలి.